మెదక్ జిల్లాలోని మండల కేంద్రమైన కొల్చారం మండల పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో గురు పూజోత్సవం మండల విద్యాధికారి శ్రీ సత్యనారాయణరావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ గురు పూజోత్సవ కార్యక్రమంలో ముప్పై మూడు మంది ఉత్తమ సేవలు అందించిన ఉపాధ్యాయులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల రెవెన్యూ అధికారి శ్రీనివాసాచారి మాట్లాడుతూ దేశ భవిష్యత్తు ఉపాధ్యాయుల చేతుల్లో ఉందని, మంచి చెడు రెండింటిని చెప్పి వారిని సన్మార్గంలో పెట్టి బాధ్యత గురువులదే అన్నారు. సభాధ్యక్షులు మండల విద్యాధికారి సత్యనారాయణరావు మాట్లాడుతూ కొల్చారం మండలంలో ఎంతో మంది ఉత్తమ గురువులు ఉన్నారని, పాఠశాలలను అద్భుతంగా నిర్వహిస్తున్నారని, విద్యార్థిని విద్యార్థులు చక్కటి బోధన జరుపుతున్నారని తెలిపారు. ప్రభుత్వ ఫలాలను పేద బడుగు బలహీన వర్గాలు చదువుకునే పాఠశాలలు ప్రతి ఒక్కరికి అందే విధంగా పాఠశాల ఉపాధ్యాయులు ప్రయత్నం చేయాలని అన్నారు. అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రంగంపేట ప్రధాన ఉపాధ్యాయులు ఉపేందర్ రెడ్డి మాట్లాడుతూ దేశ భవిష్యత్తు ఉపాధ్యాయుల చేతుల్లో ఉందన్నారు. కొంగోడు పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామేశ్వరం ప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. కొల్చారం మండల ప్రధానోపాధ్యాయురాలు రేవతి మాట్లాడుతూ అన్ని రంగాల్లో మహిళా ఉపాధ్యాయులు రాణిస్తున్నారని వారికి శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎనగండ్ల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ పాఠశాల పాఠ్యాంశాలు కాకుండా కరికులం యాక్టివిటీస్ కి చక్కటిగా నిర్వహించి విద్యార్థుల ఉన్నతికి దోహదపడాలన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ ఉపాధ్యాయ సంఘ నాయకులు, మండల వనరుల కేంద్రం సిబ్బంది మరియు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు తదితరులు పాల్గొన్నారు.